ఈ అవకాశం రోజు రాదు, ఎప్పుడో ఏదో టైం ఆ చేప వచ్చినప్పుడు మాత్రం దొరుకుతాయి.
రోజు రావు.
తర్వాత మిగతా టైంలో ఇల్లుకి కూడా దొరకవండి.
దొరకవు. ఇంకా చేపలోంచి చేప గుడ్డు, చేప బొడ్డుని సపరేట్ చేస్తాం వీటిని పిల్లల కోసం ఫ్రై చేయడానికి.
హాయ్ ఫ్రెండ్స్,
సంక్రాంతి సెలవులకు వెళ్ళాల్సిన ప్రయాణం ఇది. అప్పుడు పిల్లడు బాగాలేదని అప్పుడు చెప్పాం తీసుకెళ్తామని, అందుకని ఒకరోజు సెలవైనా పెట్టుకుని స్కూల్కి తీసుకెళ్ళి వచ్చేస్తామండి.
పిల్లోడికి బాగాలేను,
అప్పుడు చేయాల్సిన ప్రయాణం చేయలేకపోయినాము. పిల్లల కోరిక మేరకు ఒక్క రోజు మాత్రమే అక్కడ ఉండి మళ్ళీ వచ్చేస్తాం ఇంటికి. అందుకని మొత్తం సర్దేసి ప్రయాణం అవుతాను.
ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూసేద్దామండి.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంది.
బీచ్ కానీ చూసేద్దాం.
<laughs> ఏం చూద్దామా?
బీచ్
చూసారు కదండి, ఈ సండే మా పిల్లల్ని బీచ్కి అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ మా బంధువులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఒక రోజు ఉండి అవును వస్తామన్నమాట.
రాని పెద్ద హాయ్, మా అక్క ఇంటికైతే వచ్చేసామండి. చూడండి, మేము వచ్చిన ప్రతిసారి నీళ్లుంటాయి గుంట్లలో, ఎప్పుడూ వర్క్ జరుగుతూ ఉంటుంది, చల్లగా ఉండేది.
అవును, బాగా చల్లగా గాలి ఉంటుంది.
ఈసారి మాత్రం నీళ్ళు మొత్తం దున్ని సాలు సాలుగా దున్నేస్తున్నారు. ఏం యా
కానీ చేపలు పోదాం
చేపలకి ఎక్కడికి వచ్చినా చేపలకు పోవాల్సిందే మేము.
అయితే మేము చేపలకి వెళ్తున్నాము. ఒకవేళ అక్కడ మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా చేపలు ఉంటే ఆ చేపలు పట్టిన వీడియోని మన ఫిషింగ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తామండి. కృపా హానోక్ ఫిషింగ్ ఆ యూట్యూబ్ ఛానల్ అయితే చూద్దాం ఎలా జరుగుద్ది అనేది.
ఎలా ఓయమ్మో, ఏంది ఆ చేపల మార్కెట్ ఉన్నట్టుందా? ఓయమ్మో, ఎక్కడ పట్టుకొచ్చారు ఇన్ని చేపలు మీరా? అబ్బో, మా ప్రణవ్ కూడా చూడు ఎట్ట తోముతున్నాడు. బురదయా తోమే వాళ్ళు అందరు తోముతున్నారు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కోత తెలియదు. మా అక్కైతే కోసేస్తుంది, పనిలో పని అయిపోతుంది.
కటింగ్ అయిపోతా ఉంది.
ఎప్పుడా ఇది వచ్చింది కృప మనకి
మనకు మంచి తుఫాన్లే కదంటియా.
మంచి తుఫాన్లో మన ఛానల్కి 50,000 సబ్స్ వచ్చినప్పుడు చేపలు ఎండేసామండి.
అప్పుడు చేసాం. మళ్ళీ ఇలాంటి అవకాశం ఇప్పుడు వచ్చింది 1,00,000 మంది అయిన తర్వాత.
సరే,
ఈ టబ్బులు చేపలు ఇట్లా అన్నిటిని ఇదే విధంగా తోమి, అదిగో మా అక్క కట్ చేస్తుంది కదా, ఆ విధంగా కట్ చేసుకొని నీట్గా చేసి పెట్టుకోవాలి.
నీట్గా చేసుకుంటే బాగా టేస్ట్గాను చేప రేపు ఎండినప్పుడు కూరలు వేసుకుంటే బాగుంటుందండి.
వీటిని పట్టడానికి మా ఆయన, మా అక్క, భర్త, బాబాయ్ వాళ్ళు, తమ్ముళ్ళు చాలా కష్టపడ్డారు.
బాబాయ్,
మధ్యాహ్నం కనుక అన్నం తినేసి వెళ్ళారు. ఇప్పుడు చాలా టైం అయితే 4 అవుతుంది, ఇప్పుడు వచ్చున్నారు. ఇవన్నీ చేసేదాకా మళ్ళీ ఎంత టైం అవుతుందో కూడా తెలీదు. అందుకని మా చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి అందరూ సాయం చేస్తున్నారు తోమడానికి.
ఈ అవకాశం రోజు రాదు, ఎప్పుడో ఏదో టైం ఆ చేప వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతాయి.
రోజు రావు,
తర్వాత మిగతా టైంలో ఇల్లుకి కూడా దొరకవండి.
దొరకవు.
పైగా ఇంకోటి ఏంటంటే రైలు గుంటలు ఖాళీ కాబట్టి ఇలాంటి పనులు చేసేదానికి అవకాశం ఉంది.
మా యొక్క దావ దొరుకుతుంది పైన చేరినావు అసలు దావుతుంది.
నన్ను ఎగతాళి పెడుతున్నారు మొత్తం. ఉండు ఉండు, మనం వచ్చామంటే పని అయిపోద్ది.
మా ఎక్క దావుతుంది చేపల.
కృప చూడే ఉన్నారు మీ తమ్ముళ్ళు, నువ్వు వీడియో చేస్తుంటే
నువ్వు రావాలా పాతుంది చేపలు ఆమె దొరికిపోతున్నాను అసలు.
పులుసు ఉంటుందా? పులుసు ఉంటుందా?
కొలుసనట్లేదులే.
వాటికి బొడ్లు ఉంటాయి. అవి ఏ పిల్లకాయలకి పెడదాం ఎండబెట్టి ఎండబెట్టే ఏం పొడి చేసి
దాంట్లో పెద్ద వరకే తీయాలి ఇంకా.
పెద్ద బొడ్లు వారికి ఇది తీయాలేమో రమ్మ పెద్ద. ఇప్పుడు టైం అయిపోతే కింద మెత్తగా పోతుందేమో,
బా చిన్నగా పెద్ద మంది పడతాయి నీళ్ళ. బిజీ బిజీ అండి, ఎవరి పనులు వారు ఫుల్గా. నేను కూడా పోయి సాయం చేయాలి, వీడియో తీస్తున్నా. వీడియో అయిపోయిన తర్వాత నా వంతు సాయం కూడా ఉంటుంది, నేను కూడా ఖచ్చితంగా చేస్తాను.
టైం లేదు కదా.
టైం లేదు, పొద్దుపోతా ఉంది.
ఆ రోజు కూడా మనకు నైట్ పొద్దుపోయింది. చూడండి ఫ్రెండ్స్, నడుములు అయితే తీతలు తీస్తున్నాయి.
నాకు ఇరిగిపోతుంది
ఇదిగో ఇవి వచ్చి కూరకండి, ఇవి వచ్చి ఎండేయడానికి సపరేట్ కూరకి. మేము ఇంటికి ఎత్తుకుపోవాలని కృప ముందుగా కొన్ని చేపలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. మంచి తలకాయల కృప, తలకాయ కూడా రుచిగా ఉంటుంది. తలకాయ కట్ చేసి కొన్ని అయితే పెట్టింది అనమాట కూరకి ఎండేయడానికి.
ఈ కూరకే. ఈ మొత్తం ఎండేసే దానికే. మా అక్క చూడండి, 4 చేపలు కట్ చేసి తట్టు నిండిపోతుందంటే ఇద్దరు తోమేసేస్తున్నారు.
రొయ్య
ఒక్కరు కట్ చేయటం వల్ల లేట్ అయిపోతుంది.
రొయ్య
ఏయ్ రయ్యా,
కదలట్లేదు.
మీకు ఎంతవరకు వచ్చిందా?
వచ్చింది
ఉంది ఇంకా.
అయిపో వచ్చింది.
అయిపోవచ్చింది.
ఉంది.
అయిపోయినాయా? మందే లేటు.
వాళ్ళు కటింగ్ కూడా అయిపోతున్నట్టుందా?
కటింగ్ కటింగ్.
అయిపోయింది. కటింగ్ ఎక్కువ ఎత్తుకుపోయి ఆరేసాము.
చూడు, మీ తమ్ముడు పోగేసుకోవాలడా.
సగం అయిపోయింది కటింగ్.
కటింగ్ కూడా అయిపోయింది.
రాయి ఎక్కేస్తున్నాయ్యా.
ఎండ్రకాయలు కూడా తెచ్చారు మా ఆయన.
సగం అయితే కటింగ్ చేసాము, కటింగ్ కూడా వెళ్ళింది.
చేపలని మొత్తం క్లీన్ చేయంగా చేపలోంచి చేప గుడ్డు, చేప బొడ్డుని సపరేట్ చేస్తాం. వీటిని పిల్లల కోసం ఫ్రై చేయడానికి, ఈ చేపలు కూడా ఫ్రై చేయడానికి, ఇగో ఈ చేపలు ఎండబెట్టడానికి మొత్తం క్లీనింగ్ అయిపోతా ఉంది.
చేపలు
కొన్ని చేపల్ని నేను పులుసు పెట్టడానికి తీసి పెట్టి తిరగమాత కలిపైతే చేసేస్తున్నాను. తిరగమాత వెయ్యాలి వెళ్ళి. ఈ మధ్యలో పిలిచారు నన్ను, ఒకసారి చూపిద్దరని.
ఏడ పెట్టుకున్నావా? ఏంట్లో సరే చేస్తా.
ఎక్కడంటున్నావు?
ఇదే.
పక్కన వేసింది
ఎందుకు తిన్నావా అన్నా? ఎత్తుకోపో.
అది పక్కన మీరు దానికా?
రోజు పెట్టాలి దానికి. ఒక్కరోజు మిస్ అయినా కానీ.
ఇంకోటి ఉంది లాస్ట్ది, ఉప్పేసేది.
దానికి ఏమన్నా బచ్చా?
అది మళ్ళీ చేస్తా.
మీ పని ఎంతవరకు వచ్చిందా? అబ్బో,
అయిపోవచ్చింది, అయిపోవచ్చింది.
చాలా భారంగా అయిపోయింది పని లాస్ట్కి.
బాగుంటాయా?
ఈ చేపలు ఎత్తి పెట్టేసాం బాబు.
సర్లే, నీళ్ళు దిగితే కొరవ పని ఇట్లకి.
నీళ్ళు దిగాలయ్యా.
దిగాల.
తర్వాత మళ్ళీ కడుగుతావా ఇంకేంది?
ఇంకా అడిగేదిలే, ఉప్పు వేసేస్తాం.
ఉప్పు.
ఉప్పు వేసి రబ్బు తయారు చేస్తున్నాం.
గుచ్చుకుంటారులయ్యా.
కూరగాయల కాడే కొనేది నేను. అన్ని దాంట్లోనే తెల్లగడ్డల తొక్కులు కూడా ఉన్నాయి. అందుకే వాసన కూడా తెలుస్తుంది.
చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసినామండి.
ఒకసారి మేము ఈ విధంగా చేసినప్పుడు ఫుల్ వర్షాలండి, తుఫానా పోయినసారి. ఇదే విధంగా దాదాపు 10-15 రోజులు అలాగే ఉండే అనమాట. వర్షాలు పోయిన తర్వాత ఒకసారి నీటిలో గుంజి అప్పుడు ఎండేసాము. కానీ ఇప్పుడు వానలు అయితే లేవు కదా, డైలీ ఎండ ఏం వస్తుంది. ఇట్ట ఎన్ని రోజులు ఉండాలి అయ్యా?
ఒక నైట్ ఉన్నా చాలు.
ఒక నైట్ ఉన్నా తెల్ల.
వర్షాలు పడేటప్పుడు వారం వారం రోజులు 10 రోజులు ఉన్నా ఏం కాదు. కడగకుండా మాత్రం ఉండవద్దు. ఉప్పులో ఉన్న 10 రోజులైనా ఉండొచ్చు.
మా బ్రదర్ మా కోసం చాలా కష్టపడ్డాడు. చూడండి, రేపు ఎండేసేటప్పుడు నీటిలో గుంజి.
2 సార్లు గుంజుకోవాలి. ఉప్పు పోవాలన్నమాట. మనం ఉప్పు పోతే క్లియర్గా వస్తుగా ఉంటుంది. ఏదైనా ఉప్పు కాసంగా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో ఎలాంటి ఇసుక కానీ ఏమీ ఉండదండి. మాకు ఒక సిస్టరు చెప్పడం జరిగింది, మేము ఎండు చేపలు తెచ్చుకుంటాం అట్లా ఇసుక ఉండిందని. ఇట్లలో అయితే అసలు ఎక్కడ కూడా ఇసుక అనేది మాత్రం ఉండదు. చూడండి. ఈ ఫ్రెండ్స్, ఈరోజు చాలా కష్టపడ్డాం. ఇదంతా పులుసు కటక్కన పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని చేపలు, మీకే నోరూరుతుంటుంది. ఎందుకంటే ఆ చేపలు ఎండిన తర్వాత పప్పు చారులకి, పచ్చళ్ళకి
నేను చేస్తుంటాను కదా బెండకాయ వంకాయ పులుసు అట్లా కూడా ఇంకా బాగుంటుంది.
సూపర్గా ఉంటుందండి. అన్ని చేపలు మేము ఏ విధంగా పట్టామనేది మన ఫిషింగ్ ఛానల్లో వస్తుంది.
హానోక్ కాదు, హానోక్ కాదండి, కృప హానోక్ ఫిషింగ్ ఆ ఛానల్ అయితే మేము ఆ చేపలను ఏ విధంగా పట్టామనేది వీడియో అప్లోడ్ చేస్తాము, చూడండి. ప్రస్తుతానికి ఈ చేపల్ని ఎలా క్లీన్ చేస్తామనేది ఏదో హడావిడిగా ఫుల్ బిజీ, కృప కూడా పాపం తను కట్ చేస్తా అప్పుడప్పుడు వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో అంతా మీతో పంచుకున్నాం.
కానీ
మేము చేసిన పనిని మీతో పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ చేపలు ఉప్పులో ఊరేసాం కదా, ఆ చేపలు మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి నీటిలో నీట్గా గుంజి అప్పుడు ఎండకైతే వేస్తామండి. అప్పుడు సూపర్గా ఉంటుంది.
బాగుంటాయి.
ఎండకి బాగా ఎండ వస్తేనే అట్లా తీసి ఎండేయమని చెప్పాడు మా బ్రదరు. లేదనుకుంటే పురుగు పట్టద్దంట ఉప్పులోంచి తీసేస్తే. బాగా ఎండ కాస్తుంది అనుకుంటే ఆ రోజు ఆ చేపలు తీసి నీట్గా గుంజి ఎండకేసేస్తాం. ఇప్పుడైతే కొన్ని చేపలు కృప అయితే కూర చేస్తుంది.
నేను కూర
ఆ కూర ఏ విధంగా చేసిందని చూద్దాం. అబ్బా బాగా అలసిపోయినాడు.
కానీ కూర్చో అన్నం పెడతా.
చేపలన్నీ కొన్ని చేపలు అయితే ఎండేసాం, ఉప్పులో ఊరేసాం, కొన్ని చేపలు ఫ్రై చేసాం, కొన్ని చేపలు కూర చేసాం.
కొన్ని చేపలు కూర చేసా.
ఎలా ఉంటుందో మరి. ఆహా బుడమా వెయ్యి ఇంకొంచెం ముక్క లేని మాదిరిగా వేస్తున్నావా?
ఏంప్పుడు కూడా భలే ఉన్నాయా, నువ్వు రెండు చేస్తుల్లా బాగున్నాయి. చేప తిను.
చేపండి నడుము తీతలు లాగేస్తున్నాయి. ఆడ నీళ్ళు చల్లి ఆ బురదలో తిరిగి, అది కూడా పెద్ద కష్టం లేదు. ఇక్కడ చేపలు కోసింది తోమింది అదే ఎక్కువ. నొప్పులు భయంకరంగా ఉన్నాయి, నొప్పులు ఒళ్ళంతా. ఈ నొప్పులన్నీ పోవాలంటే చేపల కూర తినాలి. ఇదిగో చేప గుడ్డు.
బాగుంది,
సరిగ్గా ఉంది,
ఒక్కసారి చేసిన నేను.
బాగుంది.
సూపర్గా ఉందండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye. Good.